Hi, welcome to SubhanGK one. ఈరోజు నుండి మనం మన దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఏడు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, తర్వాత మన తెలుగు రాష్ట్రాల యొక్క జిల్లాల గురించి మనం తెలుసుకుందాం. ఓకే, ఒక్కొక్కటి క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఓకే, సో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఓకే, అయితే ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ఆంధ్ర అనేది ఏంటయ్యా? ఒక జాతి పదము. ఆంధ్ర అనేది ఒక జాతి పదం. చాలాసార్లు మనకు గ్రూప్స్లో కానీ, ఏపీలో ఇది ఎస్ఐ కానిస్టేబుల్లో కానీ మనకు కంపల్సరీ అడిగే క్వశ్చన్ ఏదంటే ఇది. ఓకే, ఆంధ్ర అనేది జాతికి సంబంధించిన పదం. ఏ జాతి అంటే ద్రావిడ జాతికి సంబంధించిన పదం. ద్రావిడ జాతికి సంబంధించిన పదము. ఓకే, సో ఇది. నెక్స్ట్ ఇక ఆంధ్ర రాష్ట్రము. ఆంధ్ర రాష్ట్రము ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఏర్పడిందమ్మా. దీని యొక్క రాజధాని వచ్చేసి రాజధాని కర్నూలు, అప్పట్లో కర్నూలు. ఓకే, సో ఆంధ్ర రాష్ట్ర రాజధాని వచ్చేసి కర్నూలు. కర్నూలు ప్రాచీన నామం వచ్చేసి కందవోలు లేదా కందనవోలు. కందనవోలు లేదా కందవోలు అనేవాళ్ళు. అంటే అందరూ అక్కడ వెళ్ళి కందెన పోయించుకునేవాళ్ళు, ఎడ్ల బండ్లకు కందెన పోయించుకునే వాళ్ళు కాబట్టి దాన్ని కందెనవోలు లేదా కందవోలు అని పిలిచేవారు. ఓకే, తర్వాత అప్పటి మన first C M Tanguturi Prakasam Pantulu. Prakasam Pantulu. Okay, next Andhra Pradesh ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన ఏర్పడింది. సో అప్పటి మన ఫస్ట్ సీఎం ఎవరంటే నీలం సంజీవరెడ్డి. నీలం సంజీవరెడ్డి గారు. Okay, so first C M of the Andhra Pradesh Neelam Sanjiva Reddy. అంటే దీన్ని బట్టి ఏంటి? ఆంధ్రప్రదేశ్ అనేది ఏంటి? ఆంధ్ర రాష్ట్రము ఆంధ్ర రాయలసీమకు సంబంధించింది. ఓకే, ఇది ఆంధ్ర ప్లస్ రాయలసీమ. ఓకే, ఇక ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఏంటి? Andhra plus Rayalaseema plus Telangana. Okay, ఇవి మూడు ప్రాంతాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్. ఓకే, మన మొదటి సీఎం వచ్చేసి నీలం సంజీవరెడ్డి గారు. నీలం సంజీవరెడ్డి గారు ఈయన మన దేశానికి సీఎం, సారీ మన రాష్ట్రానికి సీఎంగా పనిచేసి దేశానికి రాష్ట్రపతి అయిన ఏకైక వ్యక్తి ఈయన. Okay, so unopposed president of India అంటారు ఇతన్ని. ఏమంటాము? Unopposed president of India ఎవరు? నీలం సంజీవ్ రెడ్డి గారు. ఓకే, అయితే ఆంధ్రప్రదేశ్ పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా ఏర్పడింది అమ్మా. పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా ఏర్పడింది. ఓకే, సో అయితే ఆంధ్ర రాష్ట్రము శ్రీబాగ్ ఒప్పందం ద్వారా ఏర్పడిందమ్మా. శ్రీబాగ్ ఒప్పందం ద్వారా ఏర్పడింది. ఓకే, సో ఇక తర్వాత రెండు వేల పద్నాలుగు జూన్ రెండున మళ్ళీ ఏమైంది? తెలంగాణ అనేది విడిపోయింది. తెలంగాణ విడిపోయింది, ఆంధ్రప్రదేశ్ అలాగే ఉంది. ఓకే, సో ఇక్కడ చూడండి, రెండు వేల పద్నాలుగు జూన్ రెండు. ఓకే, ఇప్పుడు మన రాజధాని వచ్చేసి ఏది? అమరావతి. అమరావతిగా మార్చారు. ఏపీ రాజధాని అమరావతి అంటే అమరావతి సారీ అమరావతిగా మార్చారమ్మా. ఓకే, అమరావతి అంటే అర్థం మృత్యువు లేని ప్రదేశం, వితౌట్ డెత్ ప్లేస్. అమరావతి అంటే అర్థము మృత్యువు లేని ప్రదేశము, మృత్యువు లేని ప్రదేశం. ఓకే, నెక్స్ట్ తర్వాత ఎమ్మెల్యే సీట్లు నూట డెబ్బై ఐదు, రాజ్యసభ పదకొండు సారీ పదిహేడు, నెక్స్ట్ ఎంపీ ఇరవై ఐదు, ఎమ్మెల్సీ వచ్చేసి యాభై ప్లస్ ఎనిమిది ఈక్వల్ టు యాభై ఎనిమిది అమ్మా. ఓకే, చూసుకోండి ఒకసారి. ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు, రాజ్యసభ పది పదిహేడు, సో తర్వాత ఎంపీ ఇరవై ఐదు, తర్వాత ఎమ్మెల్సీ యాభై ప్లస్ ఎనిమిది ఈక్వల్ టు మొత్తము ఎంత? యాభై ఎనిమిది. ఓకే, సో ఇది మా తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ రాజధాని వచ్చేసి అమరావతి. అమరావతి వచ్చేసి కృష్ణానది పక్కన ఉంది మా. అమరావతి కృష్ణా నది పక్కన ఉంది. ఓకే, అయితే జిల్లాలు ఎన్ని మొత్తము? జిల్లాలు పదమూడు ప్లస్ పదమూడు ఈక్వల్ టు ఇరవై ఆరు జిల్లాలు. పదమూడు ప్లస్ పదమూడు ఈక్వల్ టు మొత్తము ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ తొలి భాషా ప్రయుక్త రాష్ట్రం అంటాం దీన్ని, తొలి భాషా ప్రయుక్త రాష్ట్రము. ఓకే, తొలి భాషా ప్రయుక్త భాషకు సంబంధించి తొలి భాష ప్రయుక్త రాష్ట్రం ఏదంటే మనకు ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ మన భాష తెలుగు, తెలుగు భాష. తెలుగు భాష దినోత్సవము ఆగస్టు ఇరవై తొమ్మిది. ఎవరి బర్త్డే? గిడుగు రామ్మూర్తి పంతులు గారి బర్త్డే. ఎవరమ్మా? గిడుగు రామ్మూర్తి పంతులు. గిడుగు రామ్మూర్తి పంతులు బర్త్డే అమ్మా. ఓకే, సో తెలుగు భాష దినోత్సవం. అలాగే ఆగస్టు ఇరవై తొమ్మిది మనకి ఇంకోటి ఉంది, National Sports Day, Dhyan Chand, Major Dhyan Chand గారి బర్త్డే. ఓకే, ఆగస్టు ఇరవై తొమ్మిది. ఇంకోటి ఏంది? National Sports Day. Sports Day కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. ఓకే, ఒకటనే కాకుండా రెండు మూడు ఉంటాయి కాబట్టి చూసుకోండి మీరు. ఓకే, ఒక విధంగా ఇక తెలుగును ఆ Italian of the East East అన్నది ఎవరమ్మా? C P Brown. Telugu భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని చెప్పింది ఎవరంటే సిపి బ్రౌన్. అలాగే రాష్ట్ర పండుగలు టంగుటూరి ప్రకాశం పంతులమ్మ. పండుగలు టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి ఎప్పుడు? August ten, August ten. అలాగే సర్దార్ గౌతు లచ్చన్న, సర్దార్ గౌతు లచ్చన్న జయంతి ఇది ఎప్పుడా? సో ఆగస్టు పదహారు, ఆగస్టు పదహారు. ఓకే, ఆగస్టు పది, ఆగస్టు పదహారు. ఈ పండుగలు వచ్చేసి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి ఆగస్టు పది, అలాగే సర్దార్ గౌతు లచ్చన్న జయంతి ఆగస్టు పదహారు. ఓకే, ఇక రాష్ట్ర ఉత్సవాలు దామోదరం సంజీవయ్య జయంతి. రాష్ట్ర ఉత్సవాలు ఏంటి? దామోదరం సంజీవయ్య జయంతి ఎప్పుడయా? ఫిబ్రవరి పద్నాలుగు దామోదరం సంజీవయ్య జయంతి. తర్వాత అల్లూరి సీతారామ జయంతి, అల్లూరి సీతారామరాజు జయంతి ఎప్పుడు? ఆ జూలై పద్నాలుగు. ఓకే, రాష్ట్ర ఉత్సవాలు చూడమ్మా, దామోదరం సంజీవయ్య జయంతి ఫిబ్రవరి పద్నాలుగు. ఎవరి దామోదరం సంజీవయ్య? దేశంలో తొలి దళిత సీఎం. తొలి దేశంలో తొలి దళిత సీఎం నిలబెట్టిన మొదటి రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్, మన తెలుగు రాష్ట్రాలు. ఓకే, ఈయనది కర్నూలు పక్కన పెదపాడు జి- పెదపాడు. ఓకే, సో ఈ రోజుల్లో వృద్ధాప్య పెన్షన్ కి ఆద్యుడు ఎవరంటే దామోదరం సంజీవయ్య. స్టూడెంట్ స్కాలర్షిప్ కి ఆద్యుడు ఎవరంటే దామోదరం సంజీవయ్య. ఓకే, ఫిబ్రవరి పద్నాలుగు. ఫిబ్రవరి పద్నాలుగు ఇంకా ఏమున్నాయి? బాబర్ బర్త్డే, మొఘల్ వంశ స్థాపకుడు బాబర్ బర్త్డే, ఫర్గానాలో జన్మించాడు. ఓకే, అది కూడా చూసుకోండి ఒకసారి. ఓకే, లింక్ పెట్టుకోండి. బాబర్ బర్త్డే ఫిబ్రవరి పద్నాలుగు. బాబర్ అసలు పేరు పులి, సారీ, షేక్ జహీరుద్దీన్ బాబా, బాబర్. ఓకే, సో ఇక్కడ అల్లూరి సీతారామరాజు జయంతి జూలై పద్నాలుగు. ఇంకా జూలై పద్నాలుగు ఏమైనా ఉందా? France Day, France National Day. Okay, so ఈయన విప్లవ తెలుగు వీర లేవరా అనే స్లోగన్ ఎవరు ఇచ్చారంటే అల్లూరి సీతారామరాజు గారు. ఓకే, ఇక నెక్స్ట్ పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన తొలి రాష్ట్రం తొలి రాష్ట్రం ఏదంటే మన తెలుగు రాష్ట్రాలు. పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన తొలి రాష్ట్రం. అసలు పద్దెనిమిది సంవత్సరం మొదట్లో ఎంత? ఇరవై ఒకటి ఉన్నాయి. ఇరవై ఒకటి నుండి పద్దెనిమిది సంవత్సరాలకు అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ గారు తగ్గించారు. మొదట్లో మన ఓటు హక్కు వయసు ఇరవై ఒక సంవత్సరాలు ఉండేది. అలా ఇరవై ఒకటి నుండి పద్దెనిమిది సంవత్సరాలకు అరవై ఒకటో రాజ్యాంగ సవరణ ద్వారా అమెండ్మెంట్ యాక్ట్ అంటాం. ఓకే, సో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ గారు, అప్పటి మన పిఎం రాజీవ్ గాంధీ గారు తగ్గించారు. అలా తగ్గించిన మొట్టమొదటి రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆంధ్ర ప్రదేశ్. ఓకే, నెక్స్ట్ ఇక ఆంధ్రప్రదేశ్ చాలా పేర్లు ఉన్నాయి. అన్నపూర్ణ రాష్ట్రం అంటాం. ఓకే, అన్నపూర్ణ రాష్ట్రం అంటే వ్యవసాయక రాష్ట్రం కాబట్టి అన్నపూర్ణ రాష్ట్రం అంటాం. ఇక పర్యాటకంలో Kohinoor of India very very important మా. కోహినూర్ ఆఫ్ ఇండియా దేంట్లో? పర్యాటకం వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. పర్యాటకం in tourism A P J Kohinoor of India. ఎందుకంటే కోహినూర్ వజ్రం కొల్లూరు గనుల్లో దొరికింది. అప్పట్లో కుతుబ్ షా తీసుకెళ్లి షాజహాన్కి ఇచ్చారు. షాజహాన్ తర్వాత ఎవరికి ఇచ్చారు? తర్వాత నాదిర్ షా తీసుకెళ్లాడు. అది అలా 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 పోయి ఇప్పుడు లండన్ లో ఉంది. ఓకే, కోహినూర్ వజ్రం పర్యాటకంలో కోహినూర్ ఆఫ్ ఇండియాని దేన్ని అంటారంటే ఆంధ్రప్రదేశ్ ను అంటారు. ఇక నేషనల్ టూరిజం డే ఏ రోజు జరుపుకుంటాము? జనవరి ఇరవై ఐదు. వరల్డ్ టూరిజం డే ఏ రోజు జరుపుకుంటాము? సో సెప్టెంబర్ ట్వంటీ సెవెన్. ఈ రెండు కొంచెం గుర్తుపెట్టుకోమ్మా. నేషనల్ టూరిజం డే జాతీయ పర్యాటక దినోత్సవం జనవరి ఇరవై ఐదు. సో అలాగే జాతీయ ఓటర్ల దినోత్సవం కూడా మనకు ఇరవై ఐదే, జనవరి ఇరవై ఐదు. ఓకే, అలాగే వరల్డ్ టూరిజం డే ప్రపంచ పర్యాటక దినోత్సవం సెప్టెంబర్ ఇరవై ఏడు. ఎందుకంటే రాజా రామ్మోహన్ రాయ్ గారి వర్ధంతి ఆ రోజు. అంటే ఇంగ్లాండ్కు వెళ్ళిన మొట్టమొదటి భారతీయుడు ఎవరంటే రాజా రామ్మోహన్ రాయ్. కాబట్టి ఆయన యొక్క వర్ధంతి సెప్టెంబర్ ఇరవై ఏడు కాబట్టి వరల్డ్ టూరిజం డే అంటారు. అలాగే ఏపీని ఇంకా ఏమంటాము? Havana, Indian Havana, very very important మా. ఇండియన్ హవానా అంటే పొగాకు పండించడంలో మన తెలుగు రాష్ట్రాలు ఫేమస్ మా. ఇండియన్ హవానా అంటాం పొగాకు పండించడంలో, టొబాకో ప్రొడక్షన్ లో. ఎటువంటి పొగాకు పండిస్తున్నాం మన తెలుగు రాష్ట్రాలలో? వర్జీనియా పొగాకు. పొగాకు వచ్చేసి వర్జీనియా, వర్జీనియా రకం పొగాకును పండిస్తున్నాము. పొగాకు శాస్త్రనామము నికోటియానా టబాకం, నికోటియానా టబాకం. సో ఇందులో ఉండేది నికోటిన్. చూడమ్మా, నికోటిన్. ఇందులో ఉండే ఆల్కలాయిడ్ అంటే నికోటిన్. దీని యొక్క శాస్త్రనామం వచ్చేసి నికోటియానా టబాకం. నికోటిన్, నికోటిన్ అంటే అర్థం, సారీ, ఆల్కలాయిడ్. ఆల్కలాయిడ్ ఆల్కలాయిడ్ అంటే అర్థము విషము, పాయిజన్. ఎందుకు ఇది విషయము అంటే ఇందులో నైట్రోజన్ సంబంధ పదార్థాలు ఉంటాయి కాబట్టి ఇది విషతుల్యమైంది. Okay, so leave this point. Okay, Indian Havana వచ్చేసి పొగాకు. ఇంకా పొగాకు పరిశోధన కేంద్రం Central Tobacco Research Institute Rajahmundry. Okay, tobacco board, tobacco board ఎక్కడుందా? ఆ గుంటూరులో ఉందిమ్మా. చూడండి, Central Tobacco Research Institute Rajahmundry. Rajahmundry కొత్త పేరు రాజమహేంద్రవరం, పాత పేరు రాజమహేంద్రవరం. ఈ రాజమహేంద్రవరాన్ని గోదావరి నది ఒడ్డున నిర్మించిన రాజు మొదటి అమ్మరాజు, మొదటి అమ్మరాజు. ఈయన వేంగి లేదా తూర్పు చాళుక్య రాజు. ఓకే, ఇక నెక్స్ట్ చేపలను అధికంగా ఉత్పత్తి చేయు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. సారీ, ఇంకా ఏమున్నాయి మనకు ఆంధ్రప్రదేశ్ గురించి? ఆ నది రాష్ట్రం అంటమ్మా. ఏపీని ఇంకా ఏమంటాము? నదీ రాష్ట్రము అంటారు. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఎక్కువ నదులు ఉన్నాయి కాబట్టి దీన్ని నదీ రాష్ట్రం అంటాం. ఏపీ రాష్ట్ర నది కృష్ణానది, ఏపీ రాష్ట్ర నది కృష్ణానది. ఆ తెలంగాణ రాష్ట్ర నది గోదావరి నది అమ్మా. తెలంగాణ రాష్ట్ర నది గోదావరి నది. ఓకే, సో ఏపీ రాష్ట్ర నది రాష్ట్రం అంటాం దీన్ని. ఓకే, అలాగే ప్రపంచ బ్యాంక్ నుండి డైరెక్ట్ గా రుణం తీసుకున్న రాష్ట్రం ఇది ఏపీ. ప్రపంచ బ్యాంకు నుండి నేరుగా రుణం పొందిన మొదటి రాష్ట్రం ఇదంటే ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు. ఓకే, ప్రపంచ బ్యాంక్ నుండి నేరుగా రుణం పొందిన మొదటి రాష్ట్రం ఇది. అలాగే ఆంధ్రప్రదేశ్ రైతు దినోత్సవం, ఏపీ రైతు దినోత్సవం ఏ రోజు జరుపుకుంటాము? ఆ జూలై ఎనిమిది, Y S R birth anniversary, birthday, Y S R birthday, Andhra Pradesh రైతు దినోత్సవం. అలాగే నేషనల్ రైతు దినోత్సవం ఏ రోజు? National Kisan Day. National Kisan Day ఏ రోజు జరుపుకుంటాము? Okay, December twenty three, Chaudhary Charan Singh birthday. Chaudhary Charan Singh గారి బర్త్డే, ఆయన ప్రధానమంత్రి. ఓకే, సో ఇక్కడ ఈ రెండు కొంచెం చూసుకోండి మా. అలాగే ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయము ఎప్పుడు మా? పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఏర్పడింది. ఎప్పుడు? పంతొమ్మిది ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరున, ఏప్రిల్ ఇరవై ఆరున ఎక్కడ? విజయవాడలో ఏర్పడింది. విజయవాడలో ఏర్పడింది ఆంధ్ర విశ్వవిద్యాలయం. తర్వాత దీన్ని పంతొమ్మిది వందల ముప్పైలో ఎక్కడికి తరలించారు? విశాఖపట్నానికి తరలించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని విశ్వవిద్యాలయాన్ని విశాఖపట్నానికి తరలించారు. అయితే ఆంధ్ర విశ్వవిద్యాలయం మొదటి వైస్ ఛాన్సలర్ ఎవరంటే కట్టమంచి రామలింగారెడ్డి. ఎవరు? Vice chancellor Kattamanchi చాలాసార్లు అడిగాడమ్మా, రామలింగారెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి ఆంధ్ర ఏది ఆంధ్ర విశ్వవిద్యాలయం యొక్క తొలి వైస్ ఛాన్సలర్. ఇంకా ఇయర్ ఏమైనా ఉందా చూసుకో, nineteen twenty six. Okay, so ఇలాంటి ఏమైనా ఉంటే కూడా చూసుకుని. అలాగే తర్వాత Andhra bank very very important. Andhra bank స్థాపన ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎవరు? భోగరాజు పట్టాభి సీతారామయ్య స్థాపించారమ్మా. ఆంధ్ర బ్యాంకు స్థాపకుడు మచిలీపట్నంలో స్థాపించారు. ఓకే, మచిలీపట్నం, మచిలీపట్నం భోగరాజు పట్టాభి సీతారామయ్య. సో భోగరాజు పట్టాభి సీతారామయ్య గాంధీ యొక్క ఫాలోయర్. గాంధీ మరణించవచ్చు కానీ గాంధీజీ ఎప్పుడు బతికే ఉంటుందని చెప్పిన వ్యక్తి ఎవరంటే భోగరాజు పట్టాభి సీతారామయ్య. ఓకే, అలాగే ఈ ఆంధ్ర బ్యాంకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఏడు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్ర బ్యాంకును ఎక్కడ Union Bank of India, Union Bank of ఇండియాలో విలీనం చేశారు, మెర్జ్డ్ విలీనం చేశారమ్మా. ఓకే, ఇది ఆంధ్ర బ్యాంకు గురించి. ఓకే, ఇక నెక్స్ట్ దేశంలో లోతైన ఓడరేవు విశాఖపట్నం. లోతైన ఓడరేవు ఏదంటే విశాఖ ఓడరేవు. లోతైన ఓడరేవు విశాఖ ఓడరేవు. ఓకే, సో విశాఖపట్నం ఓడరేవు. అయితే విశాఖపట్నం ఓడరేవును కాపాడే కొండలు ఏవంటే డాల్ఫిన్ నోస్ లేదా యారాడ కొండలు. Very very important. దీన్ని కాపాడే కొండలు డాల్ఫిన్ నోస్ లేదా యారాడ కొండలు. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగాడు యారాడ కొండలు. ఓకే, ఇక ప్రపంచంలో ఎక్కడ పండని ఎర్రచందనం ఉంది మనకు. ఆ ఎర్రచందనం ఎక్కడ పండుతుందంటే కడప, చిత్తూరు, నెల్లూరుమ్మ. ప్రపంచంలో ఎక్కడ పండని ఎర్ర చందనము, రెడ్ శాండిల్ అంటాం దీన్ని, రెడ్ శాండిల్ ఎక్కడ పండుతుంది? ఆ కడప, చిత్తూరు, తర్వాత నెల్లూరు జిల్లాలో పండుతుంది. సో ఎర్రచందనం ఎక్కువ స్మగ్లింగ్ గురయ్యే ప్రోడక్ట్ ఏదంటే మనకు ఎర్రచందనం. దీని యొక్క శాసననామము టీరోకార్పస్ శాంటలైనస్. టీరోకార్పస్ శాంటాలైనస్. Very very important, Pterocarpus santalinus. దీంతో ఏం తయారు చేస్తారు? సంగీత వాయిద్య పరికరాలు తయారు, సంగీత వాయిద్య పరికరాలు తయారీ, కాస్ట్లీ వస్తువులు తయారు చేస్తారు చేస్తారు ఓకే, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేది తయారు చేస్తాం, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్. ఓకే, సో ఇక ప్రపంచ ప్రసిద్ధిగాంచిన దేవాలయం ఏదంటే తిరుమల తిరుపతి, టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. అంటే మన దేశంలో అంటే పర్యాటకంలో కోహినూర్ ఆఫ్ ఇండియా అంటాం. తిరుపతిలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు వాళ్ళ అంతా దాదాపు ఇక్కడే ఉంటారు. అందుకే ప్రపంచ ప్రసిద్ధిగాంచింది తిరుమల తిరుపతి దేవస్థానం. తిరుపతి, తిరుపతి, తిరు తిరు పవిత్రమైన, పతి భర్త, తిరు అంటే లక్ష్మి, పతి అంటే భర్త అని అర్థము. అంటే తమిళంలో తిరు పవిత్రమైన లేదా లక్ష్మి, పతి అంటే భర్త అని అర్థం. సో తిరుపతి, ఓకే, అంటే తమిళనాడు యొక్క వాటి యొక్క అర్థం ఏంటంటే తిరుపతి యొక్క అర్థము తిరుపతి పవిత్రమైన లక్ష్మి, పతి అంటే భర్త అని అర్థం. ఓకే, ఈ తిరుపతిని క్రీస్తు ఒకటో శతాబ్దంలో ఎవరు? తొండమాన్ చక్రవర్తులు నిర్మించారు. తొండమాన్ చక్రవర్తులు నిర్మించారమ్మా. క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో తొండమాన్ చక్రవర్తులు తమిళుడు నిర్మించారు. ఒక చిన్న చీమల పుట్టను వీళ్ళు దేవాలయంగా మలిచారు. అయితే అభివృద్ధి చేసింది మాత్రము ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు, తుళువంశపు రాజు శ్రీకృష్ణ దేవరాయలు. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి మీద ఆయన రాసిన గ్రంథము అముక్త మల్యద లేదా విష్ణు చిత్తీయం అంటారు. అముక్త మల్యద విష్ణు చిత్తీయము. ఆ గ్రంథంలో ఈయన దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పాడు. అందుకే తెలుగు భాషకు స్వర్ణయుగము శ్రీకృష్ణ దేవరాయల హయాంలో వచ్చింది మా. ఇక ప్రపంచ ప్రసిద్ధిగాంచి అంటున్నాం. అయితే రెండు వేల ఇరవై రెండు ఆ జూన్ ముప్పైన టిటిడి యొక్క ఆదాయం ఆరు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు మా. రెండు వేల ఇరవై మూడు జనవరి రెండవ తేదీన ఏడు పాయింట్ ముప్పై కోట్లు ఒక రోజు యొక్క ఆదాయం, ఒక రోజు యొక్క ఆదాయం. అంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన భక్తుల ముడుపుల ద్వారా అధిక రాబడి గల ఏకైక హిందూ దేవాలయం ఏదంటే తిరుమల తిరుపతి దేవస్థానం. ఓకే, సో రెండు వేల ఇరవై రెండు జనవరి ముప్పైన ఆరు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు, ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఒక రోజు ఆదాయం. అలాగే రెండు వేల ఇరవై మూడు జనవరి రెండు నాటికి అంటే దీన్ని మించింది అనమాట, ఏడు పాయింట్ మూడు సున్నా కోట్లు ఒక రోజు ఆదాయం. ఓకే, సో ఇది. అలాగే చేపలను అధికంగా ఉత్పత్తి చేయు రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. చేపలను అధికంగా ఉత్పత్తి చేయు రాష్ట్రం, చేపలను అధికంగా ఉత్పత్తి చేయు రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. గుడ్లను ఎక్కువ ఉపయోగించే రాష్ట్రం, కోడి గుడ్లను ఎక్కువగా ఉపయోగించే రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. అందుకే ఏపీని ఏమంటాము? ఎగ్ బౌల్ ఆఫ్ ఇండియా అంటారు. Yes, egg bowl of India, egg bowl of India. ఇక ప్రముఖ పుణ్యక్షేత్రాలు తర్వాత రాతి ఆనక, ప్రపంచంలో అతి ఎత్తైన రాతి ఆనకట్ట, రాతి ఆనకట్ట ఏదంటే Nagarjuna Sagar. Very very important మా. నాగార్జున సాగర్ ఆనకట్ట ఎక్కడుంది? నల్గొండ జిల్లాలో ఉంది మా, నల్గొండ జిల్లాలో. ఇలా అనేక మనకు ఆంధ్రప్రదేశ్ గురించి ఉన్నాయి కాబట్టి అయితే ప్రతి ఒక్క లెసన్ మనం పది లేదా పదిహేను నిమిషాల లోపు కంప్లీట్ చేయాలి కాబట్టి ప్రతి చూసుకుని ఎక్కువ వీడియో ఉంటే చూడలేకుండా చాలా మంది కాబట్టి సింపుల్ గా కేటగిరీ మనం పెడుతున్నాం. సుభాన్ జీకే వరల్డ్లో మీరు ప్రతిదీ ఉపయోగించాల్సింది ప్రతి ఒక్క స్టూడెంట్ ఖచ్చితంగా ఉపయోగించుకొని వాళ్ళు విజయం సాధించాలని ఓకే ఆకాంక్షిస్తూ మీ Subhan. Okay, thank you.